క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, ఈ దినమంతయు మీకు శుభప్రదంగా మారునుగాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు. యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు. రక్షకుడు తన మీద అతి నికృష్టంగా నేరారోపణ చేసే మనుషులకి ఏ జవాబు ఇవ్వకపోవటం ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఈ దృశ్యం కంటే హృదయమైన దృశ్యం బైబిల్లో మరొకటి లేదు. తన దివ్య శక్తితో ఒక్క మాటతో వాళ్ళందరినీ తన పాదాల దగ్గర సాష్టాంగపడేలా చేయగల సమర్థుడైనా అయినా వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళని చేయనిచ్చాడు. దేవుని పరిశుద్ధ గొర్రెపిల్ల తన నెమ్మదిలో నిలకడలో ఉన్న శక్తిని ప్రదర్శించాడు. బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉన్నట్లు ఆయన మౌనంగా ఉన్నాడు. నిలకడగా ఉండడంలో శక్తి ఉంది. అది దేవుడు మనలో పనిచేసేలా చేస్తుంది. మనం తొనకకుండా ఉండేలా సహాయపడుతుంది. అన్ని తాపత్రయాల నుండి, స్వార్థాపేక్షల నుండి బయటపడేస్తుంది. అది జ్ఞానాన్ని, ముందు చూపుని మనలో ఉంచుతుంది. మనకు తగిలిన గాయానికి దేవుడే కారణం చూపించేలా చేస్తుంది. ఆయనకున్న తిరుగులేని నమ్మకమైన ప్రేమను కనుపరుస్తుంది. ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రక్కన పెట్టి మనం జోక్యం కలగజేసుకుంటూ ఉంటాం. మనల్ని మనమే సంరక్షించుకోవాలని చూస్తాం. ఆ సమయంలో మనం ప్రభువుని అడగాలి, దేవా, నీ మౌన బలాన్ని మాకు అనుగ్రహించు, జయించే ఆత్మను మాకు ఇవ్వు. ఈ భూమిపైన అగ్ని సంఘర్షణ అంతమైన తర్వాత మంచు ముత్యాలను, సంధ్యారుణిమను, మందమారుతాన్ని, గొర్రెపిల్లను, సాత్వికం ఉట్టుపడుతున్న పావురాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టు అప్పుడు ప్రజలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. యేసు ఒంటరిగా నిలిచిన ఆ రోజు, మనుషుల పాషాణుల హృదయులైన ఆ రోజు, ధృత విమోచన జరిగిన ఆ రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు, ఆ రోజే దొంగ సాక్ష్యాలు పలికిన రోజు, పెడరెక్కలు విరిచి కట్టిన రోజు, రారాజా శుభమని అపహసించిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్నవాడు. ఆయనపై ఉమిసిన రోజు, యెరూషలేమంతా ఈడ్చికెళ్ళిన రోజు, అవమానములే చేసిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు. మిత్రమా, చీటికి మాటికి ప్రతి చిన్నదానికి చిరుబుర్లాడుతున్నావా? కోపం తెచ్చుకుంటున్నావా ప్రతిరోజు? నీ రాజు మౌనంగా ఉన్నాడు ఆ రోజు. ఆ రోజునే ఆ పరిస్థితుల్లో జ్ఞాపకం తెచ్చుకో.
మిన్నెసోటా బిషప్ అయిన విపిల్ గారిని రెడ్ ఇండియన్ల అపోస్తులుడు అని పిలుస్తారు. ఆయన ఈ మాటలు చెప్పాడు. నా అభిప్రాయాలను వ్యతిరేకించే వాళ్లలో సైతం దేవుణ్ణి చూడగలగడానికి నాకు 30 సంవత్సరాలు పట్టింది. ఆత్మదేవుడు మనలో పనిచేస్తే మన దృక్పథం విశాలమవుతుంది. పగ తీర్చుకునే స్వభావము, ప్రతిదాన్ని పట్టించుకుని గిల్లి కజ్జాలు పెట్టుకునే స్వభావం ఆ రోజు మనలోంచి వెళ్ళిపోతుంది. మనుషుల నాశనానికి కాక రక్షణకే వచ్చిన యేసు ప్రభు సాక్షులుగా మనం స్థిరపరచబడతాం. కావున దేవుని ప్రజలారా, మౌనంగా ఉండవలసిన సందర్భాలలో మనం మౌనంగా నిలబడ్డానికి, మన నోటిపైన చెయ్యి వేసుకుని జీవించడానికి కావలసిన ఆత్మశక్తిని ప్రభు ఇవ్వాలని అడుగుదామా? దావీదు మహాభక్తుడు అంటున్నాడు, నా నాలుకతో నేను పాపము చేయకుండానట్లు భక్తిహీనుల ఎదుటుండగా నా నోటికి చిక్కం పెట్టుకుంటాను అని అంటున్నాడు. ఆ రీతిగా మనం మౌనంగా ఉండవలసిన సందర్భాలలో మనం నోరు జారకుండా ఉండేలాగా పరిశుద్ధాత్మదేవుడు మన నోటికి కావలించులాగున దేవుని సహాయాన్ని కోరుకుందామా? అట్టి కృప ఆత్మదేవుడు ఇచ్చినట్లుగా వేచి చూద్దామా? ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ చిరు సందేశాన్ని ఆలకించిన ప్రజలను జ్ఞాపకం చేసుకునండి. ఈ రోజంతా వారికి శుభప్రదంగా మార్చండి. ఎన్నో సందర్భాల్లో, ఎన్నో స్థలాల్లో మేము అనేక రీతులుగా తాపత్రయపడుతూ, తొందరపడుతూ, చీటికి మాటికి నైనా విసుగుపోతూ, వేసారిపోతూ, రాకూడని మాటల్ని పలికే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. వాటన్నిటిలోనూ మాకు మౌనంగా ఉండడం నాకు నేర్పించండి. మా నోటికి కళ్ళెం వేసుకోవడం నేర్పించండి. తద్వారా నీ కృపను మేము పొందుకుంటాం నాయన. నీ కొరకు మౌనంగా కనిపెట్టుకున్నట వల్ల మా జీవితాల్లో శ్రేష్టమైనటువంటి శాంతి సమాధానాల్ని మేము పొందుకుంటాం. అట్టి దివ్యానుభూతిలోనికి నీ ప్రజలైన వారిని నడిపించి నీ ఆత్మశక్తి ద్వారా వారి జీవితాల్లో మౌనం దాల్చడానికి కృప చూపించమని యేసు నామము నీ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.